ఫోటో ఇంకా మీ కార్యాలయం పెట్టుకుని ప్రభుత్వం ప్రభుత్వం ఆఫీస్ లో కార్యాలయం కార్యాలయంలో కేసీఆర్ ఫోటో పెట్టుకుని ఇంకా జర జర జన మండల ప్రజలు కేసీఆర్ తోని ఫోటో తీయి మన ఒక సిఎం ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలంలో అభివృద్ధి చేసిన ఒక మాజీ సీఎం ఉన్నప్పుడు మేము ఫోటో పెట్టుకోవడం తప్పేంటిది తప్పేటి చెప్పు యొంగతనం చేస్తున్నావా వాళ్ళ ఆలోచన అనేది తెలివి లేని తెలివి తక్కువ ఆలోచన ప్రతి ఆఫీసులో సీఎం ఫోటో ఉంటది ప్రతి ఆఫీస్ లో అంబేద్కర్ ఫోటో పెట్టు డైరెక్షన్స్ ఉన్నాయి ప్రతి ఆఫీసులో ప్రధానమంత్రి ఫోటో పెట్టుకుని ఉంటది ఇది నా ఇల్లు ఎమ్మెల్యే ఉన్నంత ప్రకారం నా ఇల్లు నా ఫ్యామిలీ పిల్లలతో ఇక్కడ ఉండొచ్చు అధికార నివాసం వాళ్ళనేది కూడా కేసీఆర్ ఫోటో మార్చుకుంటే పెట్టలేదు కేసీఆర్ ఫోటో మాత్రమే ఉంది ఇంకా ఆఫీస్ లో అని చెప్పి అంటున్నారు కేసీఆర్ ఫోటో ఉంటది ఎందుకు కూడా తప్పేంటిది ఉంటే తప్పేంటిది ఇంట్లో ఇష్టం కూడా పెట్టుకుంటా లేకపోతే లేదు కండువా కూడా వేసుకుంటలేదని ఒక ఆరోపణ చేస్తుంది అవి బస్సుకుంటాయి కండువాలు పగలతో ఏ సంబంధం ఎంకిటి ఇరవై మూడు సంవత్సరాలు రాజకీయాలలో కాంగ్రెస్ లో పనిచేసిన టీఎన్జె ముఖ్యమంత్రి అడిగింది ఒక ఏడు మంది ఆరు మంది ముఖ్యమంత్రితో టచ్లున్నాం